డాలర్కు రోజులు దగ్గర పడ్డాయన్న అభిప్రాయం ప్రపంచ దేశాల్లో కలుగుతుంది. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ అనుసరించిన విధానాలు వివాదాస్పదంగా మారాయి. ఇతర దేశాలతో అమెరికాకు వాణిజ్యం యుద్ధం మొదలైంది. ఈ నేపథ్యంలో అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ ఆధిపత్యం తగ్గిపోతుందన్న భయం కూడా ప్రపంచ దేశాల్లో కలిగింది.
అమెరికాకు అగ్రరాజ్యంగా ఎంత పేరున్నప్పటికీ కొంతకాలంగా అమెరికా ప్రభ తగ్గుతోంది. దీనికి ప్రధాన కారణం అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ అనుసరిస్తున్న ఆర్థిక విధానాలే. అధికారం వచ్చి రావడంతోనే ప్రపంచ దేశాలపై అమెరికా భారీ ఎత్తున సుంకాలు విధించింది. దీంతో టారిఫ్ వార్ మొదలయ్యింది. అంతేకాక సుంకాల యుద్ధ తీవ్రత ఎక్కువైతే అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ ఆధిపత్యం తగ్గిపోతుందని ప్రపంచ దేశాలు భయపడ్డాయి. దీంతో వివిధ దేశాల కేంద్ర బ్యాంకులు, మదుపరులు బంగారం కొనడానికి ఆసక్తి చూపారు. ఫలితంగా మార్కెట్లో బంగారం ధర చుక్కలను తాకుతోంది. ఇదిలా ఉంటే అంతర్జాతీయ వాణిజ్యంలో చైనా నుంచి అమెరికా సవాల్ ఎదుర్కొంటోంది. కొన్నేళ్లుగా అమెరికా చైనా మధ్య అంతర్జాతీయ వాణిజ్యంలో ఆధిపత్య పోరు కొనసాగుతోంది. సోవియట్ యూనియన్ కాలగర్భంలో కలిసిపోయిన తర్వాత చాలా కాలం పాటు అగ్రరాజ్యమైన అమెరికాకు ఎదురే లేకుండా పోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఏక ధ్రువ ప్రపంచం నడిచింది. అయితే ఆ తర్వాత కాలంలో చైనా ఆర్థికంగాను సైనిక పరంగాను బలపడింది. ఆర్థికంగా అగ్రరాజ్యమైన అమెరికాను కూడా సవాల్ చేసే స్థాయికి చైనా ఎదిగింది. ప్రపంచంలోనే బలమైన ఆర్థిక వ్యవస్థగా చైనా అవతరించింది. కొంతకాలంగా చైనా ఆర్థికంగా శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. కొనుగోలు శక్తి ఆధారంగా చూస్తే చైనా ఇప్పటికీ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థే. ప్రపంచ పటంపై అనేక దేశాలకు అతిపెద్ద ఎగుమతి దేశంగా చైనాయే ఉంది. జర్మనీ, బ్రెజిల్, జపాన్ సహా అనేక ఇతర దేశాలకు అతి ముఖ్యమైన వాణిజ్య భాగస్వామిగా కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో చైనా తన కరెన్సీ యువాన్ను ప్రపంచవ్యాప్తంగా బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తోంది. అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ దెబ్బతినడం అంటూ జరిగితే అమెరికా బలహీనపడినట్టే అంటారు అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు. అమెరికాను దెబ్బతీసే కార్యక్రమాన్ని చైనా నెత్తిన పెట్టుకుంది. ఇదిలా ఉంటే ఒకప్పుడు ప్రపంచాన్ని శాసించిన డాలర్కు ప్రత్యామ్నాయంగా అనేక దేశాలు, అనేక అంతర్జాతీయ కూటములు ఉమ్మడి కరెన్సీ వైపు ప్రత్యేక శ్రద్ధ పెట్టాయి. అంతర్జాతీయంగా చూస్తే డాలర్ తర్వాత రెండో అతిపెద్ద కరెన్సీగా యూరో ఆవిర్భవించింది. అంతర్జాతీయ వాణిజ్యంలో డాలర్ ఆధిపత్యాన్ని నిలువరించాలన్న యూరోపియన్ దేశాల ఉక్కు సంకల్పంలో నుంచి దాదాపు 25 ఏళ్ల కిందట యూరో కరెన్సీ ఆవిర్భవించింది. అయితే డాలర్ తర్వాత రెండో అతిపెద్ద కరెన్సీగా యూరోకు పేరున్నప్పటికీ యూరోపియన్ యూనియన్ కూటమిలో అనేక అంతర్గత విభేదాలు లేకపోలేదు. అంతేకాదు, అమెరికా నుంచి పరోక్షంగా అనేక ఒత్తిళ్లను కూడా యూరో కరెన్సీ ఎదుర్కొంటోంది. భవిష్యత్తులో యూరో కరెన్సీకి మంచి భవిష్యత్తు ఉందని అంటున్నారు యూరోపియన్ ఆర్థికవేత్తలు. అయితే ఇప్పటికీ కూడా డాలర్ను ఢీకొట్టే స్థాయికి యూరో కరెన్సీ ఎదగలేదు.
కాగా కిందటేడాది డిసెంబర్లో జరిగిన బ్రిక్స్ కూటమి సందర్భంలోనూ ఉమ్మడి కరెన్సీ ప్రస్తావన వచ్చింది. ప్రపంచ జీడీపీలో 35% పైగా ప్రాతినిధ్యం వహిస్తున్న బ్రిక్స్ కూటమి దేశాలు పరస్పర ప్రయోజనాల వ్యాపార, ద్రవ్య లావాదేవీలను సొంత కరెన్సీలో నిర్వహించుకోవాలని సూత్రప్రాయంగా నిర్ణయించుకున్నాయి. ఈ నేపథ్యంలో డాలర్కు ప్రత్యామ్నాయంపై కూటమి సభ్య దేశాలు ప్రత్యేక దృష్టి పెట్టాలని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సూచించారు. పుతిన్ చేసిన ఈ సూచనే డొనాల్డ్ ట్రంప్కు తీవ్ర ఆగ్రహాన్ని తెప్పించింది. ఆ ఆగ్రహంతోనే బ్రిక్స్ కూటమి సభ్య దేశాలపై ట్రంప్ మహాశయుడు నిప్పులు చెరిగారు. డాలర్కు ప్రత్యామ్నాయంగా ఉమ్మడి కరెన్సీని రూపొందిస్తే భారత్ సహా బ్రిక్స్ దేశాల దిగుమతులపై 100% సుంకం విధిస్తామని డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. అంతేకాదు, డాలర్కు ప్రత్యామ్నాయం తీసుకురావాలని చూసినా లేక డాలర్ విలువ తగ్గించాలని ప్రయత్నించినా సహించేదే లేదని హుంకరించారు డొనాల్డ్ ట్రంప్ మహాశయుడు. అయితే అమెరికా డాలర్కు ప్రత్యామ్నాయాన్ని తీసుకురావడంలో బ్రిక్స్ దేశాల్లో అంతర్గత విభేదాలున్నాయి. కాగా బ్రిక్స్ కూటమి సభ్య దేశాలపై 100% సుంకాలు విధిస్తామని ట్రంప్ మహాశయుడు హెచ్చరించడాన్ని అనేక ప్రపంచ దేశాలు తప్పుబడుతున్నాయి. కేవలం బ్రిక్స్ దేశాలపైనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మొత్తం వర్ధమాన రాజ్యాలపై అగ్రరాజ్యాధిపతి డొనాల్డ్ ట్రంప్ ఆర్థిక యుద్ధం ప్రకటించారని ఆర్థికవేత్తలు వ్యాఖ్యానించారు. అంతర్జాతీయ వాణిజ్యంలో డాలర్ ఆధిపత్యాన్ని సవాల్ చేయడమంటే అమెరికాను సవాల్ చేయడమనే రీతిలో ట్రంప్ వ్యవహరిస్తున్నారని ఆర్థిక రంగ నిపుణులు విశ్లేషిస్తున్నారు. బ్రిక్స్ కూటమి ఒక్కతే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక అంతర్జాతీయ కూటములు తమకంటూ ఉమ్మడి కరెన్సీ కోసం ఇప్పటికీ ప్రయత్నాలు చేస్తున్నాయి. కాగా డాలర్కు ఇప్పటికిప్పుడొచ్చిన ప్రమాదం ఏమీ ఉండదంటున్నారు ట్రంప్ సర్కార్ అనుకూల ఆర్థికవేత్తలు. అంతేకాదు, డాలర్కు ప్రత్యామ్నాయ కరెన్సీ అంటూ ఏది కనుచూపు మేరలో లేకపోవడం అమెరికాకు ఓ ప్లస్ పాయింట్ అంటున్నారు వీరు.